హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు మీకు చూపించే వీడియో అమావాస్య రోజు ఇంటికి తీసుకున్న దిష్టి గురించి మీకు చెప్తానండి. అలాగే గుమ్మడికాయను ఎలా పూజించుకొని దిష్టికి మనము ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే మా ఇంటి ముందు ఉన్న పైన గణపతికి ఎలా దిష్టి తీసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. నమస్తే, welcome back to my channel. నా పేరు దుర్గా. ముందుగా నేను బయట మెయిన్ డోర్ పైన మాకు గణపతి ఉన్నాడండి. గణపతిని నేను ఇలా చెక్కలోనే కార్వింగ్ చేయించుకున్నాను. సో ప్రతి అమావాస్యకు సాయంత్రం పూట ఈ విధంగా చేతిలో ఉప్పు, లావు ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు అంటారు, ఉప్పు తీసుకొని ఈ విధంగా 3 సార్లు ఎడమ నుంచి కుడికి తిప్పుకోవాలి. తర్వాత కుడి నుంచి ఎడమకు 3 సార్లు, అలాగే పైనుంచి కిందికి ఒక 3 సార్లు తీయాలండి. దిష్టి తీయడం అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈరోజు ఆదివారం అమావాస్య, అలాగే ఆషాఢ మాసం ఆఖరి రోజు కదండి. ఈరోజు దిష్టి తీయడం చాలా మంచిది అంటారు కదా. ప్రతి అమావాస్య రోజు నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. అలాగే సాయంత్రం ఈ విధంగా బయట గణపతికి దిష్టి తీస్తాను. దిష్టి తీసిన తర్వాత ఉప్పును నీళ్ళల్లో వేసేసి సింక్లో కానీ లేదంటే తొక్కని చోట వేసేస్తే సరిపోతుందండి. అలాగని ఏదైనా పచ్చని చెట్లు వేస్తే చెట్లు చనిపోతాయండి. పచ్చని చెట్టుకి అస్సలు పోయకండి. తర్వాత క్లాత్ని బాగా నీళ్ళల్లో ముంచి పిండి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా గణపతికి దృష్టి తీయడం వలన మనకు నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుందండి. అంటే మన గురించి ఎవరైనా చెడుగా థింక్ చేస్తూ ఉంటారు కదా, అలా అనుకున్నప్పుడు మనకు నెగిటివ్ వైబ్స్ అనేటివి మనకు తగులుతూ ఉంటాయి. ఇలా తగలడం వలన మనకు కొంచెం సరిగా ఉండదండి. సో మనం అటువంటి అప్పుడు ఇలా దిష్టి తీయడము, ఇలా గుమ్మడికాయ కట్టుకోవడం వలన మనకు ఆ నెగిటివిటీ అనేది కొంచెం తగ్గి పాజిటివ్ వైబ్రేషన్ అనేటివి మనకు ఇంట్లో ఉంటాయండి. తర్వాత గంధము, రోజ్ వాటర్ కలిపిన గంధం బొట్లు గణపతికి పెట్టుకోవాలి. గంధంతో మొత్తం అంతా అలంకరించుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. ఇది చాలా హైట్లో ఉందండి. మా వారు లేనప్పుడు నేనే చేసుకుంటాను, మా వారు ఉన్నప్పుడు తను చేస్తారు. నేను అందిస్తూ ఉంటే తను పెట్టేస్తూ ఉంటారు బొట్లు అవన్నీ. మా పాప షూట్ చేస్తుందండి, అందుకే కొంచెం షేక్ అవుతుంది. సో తర్వాత మొత్తం ఈ విధంగా పూలు అన్నీ అలంకరించుకున్నాము. ఇలా అమావాస్యకి ఈ విధంగా గణపతికి దిష్టి తీస్తే మనకు మంచిదండి. గణపతికి కూడా దృష్టి పోయి మళ్ళీ పాజిటివిటీ అనేది మనకు వస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టే ముందు గుమ్మడికాయను ఎలా పూజించుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. గుమ్మడికాయ కట్టాలంటే బూడిద గుమ్మడికాయ తీసుకోవాలండి. బూడిద గుమ్మడికాయ తెచ్చిన తర్వాత అస్సలు కడగకూడదు. అలా బూడిదతోనే మనము కట్టేసుకోవాలి. అలా కడగడం వలన దాంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుందండి, అది మనకు పనికిరాదు. ఈ విధంగా తెచ్చిన తర్వాత దాన్ని ఏమీ క్లీన్ చేయకుండా గంధం బొట్లు పెట్టుకోవాలండి. ఇలా 3 అడ్డంగా 3 పెట్టుకోవాలి.
గంధం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కుంకుమ పెట్టుకోవాలి. ఈరోజు ఆదివారం అమావాస్య, అలాగే ఆషాఢ మాసం ఆఖరి రోజు కదండి. ఈరోజు దిష్టి తీయడం చాలా మంచిది అంటారు కదా. ఇది నేను ప్రతి అమావాస్యకి ఇలా చేస్తానండి. గుమ్మడికాయ మటుకు ఎప్పుడైనా పాడైపోయినప్పుడు నేను మారుస్తూ ఉంటాను. ప్రతి అమావాస్యకు గణపతిని అయితే నేను దిష్టి తీసుకుంటాను. అలాగే మనము బూడిద గుమ్మడికాయకి తొడిమ కూడా ఖచ్చితంగా ఉండాలండి. తొడిమ లేకుండా మనము గుమ్మడికాయను కడితే అది మనకు దృష్టికి పనికిరాదు. తర్వాత ఈ విధంగా ధూపం చూపించాలండి. ధూపం చూపించుకుంటూ మనము పూలను పెట్టుకోవాలి. మనము దేవుడికి పూజ ఎలా చేసుకుంటామో మనము కాలభైరవ స్వరూపంగా భావించి గుమ్మడికాయను కూడా అదేవిధంగా పూజ చేసుకోవాలి. పూలు అలంకరించుకున్న తర్వాత సాంబ్రాణి ధూపం మొత్తం గుమ్మడికాయకంతా చూపించాలి. ఎందుకంటే మనం దాన్ని కడగం కదండి, అది ఎక్కడి ఎక్కడి నుంచో వస్తుంది కదా. దానికి ఏమన్నా నెగిటివ్ అంతా అంటే ఎవరంటే వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు కదా, అదంతా పోవడానికి, ఆ దోషం అంతా పోవడానికి సాంబ్రాణి ధూపం చూపిస్తే మనకు మంచిదండి. దాంట్లో ఉన్న ఏమన్నా దోషం ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. సో సాంబ్రాణి ధూపం అనేది బాగా చూపించాలి. తర్వాత నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. ఈ విధంగా ధూపం అంతా చూపించిన తర్వాత మనము హారతి ఇచ్చేసేయాలి. మనము పూజలో దేవుడికి ఎలా హారతి ఇస్తామో అలానే హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కర్పూరము శాంతించే వరకు అలానే పెట్టాలండి, కదిలించకూడదు. ఇలా దిష్టి తీయడము, ఇలా గుమ్మడికాయ కట్టుకోవడం వలన మనకు ఆ నెగిటివిటీ అనేది కొంచెం తగ్గి పాజిటివ్ వైబ్రేషన్ అనేటివి మనకు ఇంట్లో ఉంటాయండి. తర్వాత ఇలా గుమ్మడికాయను ఇట్లా ఉట్టిలో, అంటే ఇది మేము ఇంట్లో చేరినప్పటి నుంచి ఇలానే ఉందండి. సో నేను రెగ్యులర్గా మార్చినప్పుడల్లా మళ్ళీ దాంట్లోనే పెడుతూ ఉంటాను. ఈ విధంగా గట్టిగా మనము ముడి వేసి గుమ్మడికాయను పెట్టేసి గుమ్మానికి ఎదురుగా వాకిలికి కొంచెం పైన, అంటే బయట వాళ్ళ చూపు మనకి గుమ్మడికాయ మీద పడేలాగా పెట్టేస్తామండి. అలా డోర్కి పైన మనకు కనపడుతూ ఉండాలి గుమ్మడికాయ. ఎవరైనా చూడగానే దాని మీద మనకు చూపు పడితే నెగిటివ్ ఎనర్జీ అనేది గుమ్మడికాయ తీసేసుకుంటుందండి. నాకు తెలిసినంత వరకు గుమ్మడికాయని ఉదయం కానీ సాయంత్రం సంధ్యావేళలో కానీ కట్టాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. నేను ఎక్కువగా సాయంత్రం పూట చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా దేవుడికి ఇలా దృష్టి తీయడము, ఇలా గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని నేను నమ్ముతూ ఉంటాను. సో ఒక్కొక్కరు నమ్మకపోవచ్చు, నేనైతే ఇది ఎన్నో ఇయర్స్ నుంచి నేను చేసుకుంటూ ఉన్నానండి. ఈ విధంగా కట్టేసిన తర్వాత మళ్ళీ గణపతికి అలాగే గుమ్మడికాయ కూడా నేను ధూపం చూపించేస్తానండి.
ఇంతేనండి, నేను అమావాస్య రోజు నేను బయట గణపతికి దృష్టి తీయడము, అలాగే ఇలా గుమ్మడికాయ కట్టేసుకున్నానండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియో నచ్చితే షేర్ కూడా చేసుకోవచ్చు. Thank you for watching.